హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ఇక్కడ ఏదో పని అయితే చేస్తున్నాను అనేసి అనుకుంటున్నారు కదా, ఇంకేముందండి, మధ్యాహ్నం లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. పిల్లలు చికెన్ కావాలి అనేసి అడిగారు. ఇంకా అందుకోసం అనేసి చికెన్ కూడా తిని బాగా బోర్ కొట్టేసిందండి. అందుకోసం అనేసి చికెన్ వైట్ పలావ్ చేద్దాము అనేసి అనుకుంటున్నాను. మొన్న డీమార్ట్లో గ్రోసరీస్తో పాటు తీసుకొచ్చాం కదా, గ్రోసరీస్ తెచ్చేటప్పుడే ఇంకా ఒక కేజీ వచ్చేసి నేను బిర్యానీ రైస్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా ఈరోజు నార్మల్ రైస్ కాకుండా బిర్యానీ రైస్ చేసేసి పులావ్ అయితే ప్రిపేర్ చేద్దాము అనేసి అనుకున్నాను. ఇంకా అందుకోసం అయితే ముందుగా రైస్ని అయితే కడిగి నానబెట్టేసానండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందైనా నానబెడితే బియ్యం నానతాయి అనేసి నేను రైస్ అయితే నానబెట్టేశాను. ఇంకా చికెన్ వైట్ పులావ్ చేయటం కోసం అనేసి ఇక్కడ ఒక పెద్ద మందపాటి గిన్నె అయితే పెట్టేసుకున్నాను. గిన్నె కొద్దిగా వేడైపోయిన తర్వాత ఇక్కడ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. అది వేడిగా ఉందో లేదా అని చూసేటప్పటికి బాగా హీట్ అయిపోయింది అనమాట. చెయ్యి అయితే కాలింది. ఇంకా గిన్నెలోకి నేను ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్లు వచ్చేసి నెయ్యి అయితే వేసుకున్నాను. ఇది ఇంట్లో ప్రిపేర్ చేసిన నెయ్యి. మనం ఇక్కడ ఎటువంటి డాల్డా అయితే యూస్ చేయకుండా కేవలం ఇంట్లో ప్రిపేర్ చేసిన నెయ్యి మాత్రమే వేసానండి. అలానే ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్లు వచ్చేసి ఆయిల్ కూడా యూస్ చేశాను అనమాట. ఆయిల్ అలానే మనం నెయ్యి రెండు యూస్ చేసేసి ఈరోజు ఈ రైస్ అన్నది ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా ఆయిల్ అలాగా హీట్ అవుతూనే ఉంటే ఇంకా దాంట్లోకి బిర్యానీ మసాలాలు వేసేసుకున్నాను. బిర్యానీ మసాలాలు అంటే దాల్చిన చెక్క, లవంగ, ఇలాచి, పట్టా పువ్వు, అలానే కొన్ని నల్ల మిరియాలు కూడా వేసేసుకున్నానండి. ఇవైతే ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ పొడుగ్గా చిన్న సన్న స్లైసెస్ లాగా అయితే కట్ చేసేసి వేసుకుంటున్నాను. ఇవి మనకి పూర్తిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసేసుకుంటున్నానండి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వీటిని అయితే ఫ్రై చేసేసుకుంటాను. ఇంట్లో వాళ్ళకి చికెన్ కర్రీ అలానే చికెన్ ఫ్రై, చికెన్ గ్రేవీ తినేసి బోర్ కొట్టిందంట. అందుకోసం అనేసి ఏదన్నా చికెన్ తోటి ఐటెం కావాలి అనేసి అడిగారు. ఇంకా అందుకోసం అనేసి మా వారు చికెన్ తీసుకొస్తే ఈరోజు ఈ వంటకం అయితే చేస్తున్నాను నేను. ఆయన చేస్తాను అనేసి అన్నారు, కానీ ఇంకా బయటికి వెళ్ళాల్సి ఉండేసి ఆయన అయితే బయటికి వెళ్ళారు. నువ్వు చేస్తూ ఉండు, నేను వస్తాను అనేసి చెప్పేసి వెళ్ళారనమాట. చూసారా, ఇక్కడ ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. ఫ్రై అయిపోయిన తర్వాత నేను టేస్ట్కి సరిపడా సాల్ట్ అన్నది వేసేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఇక్కడ రెండు మీడియం సైజు టమాటోలు కూడా ఇలా పొడుగ్గా అయితే కట్ చేసి వేసేసుకున్నాను.
ఇవి కూడా మనకి సాఫ్ట్గా కుక్ అయితే సరిపోతుందన్నమాట. తర్వాత గ్రీన్ చిల్లీ అన్నది వేస్తాను. ఇప్పుడే గ్రీన్ చిల్లీ అయితే వేయట్లేదు నేను. ఈ టమాటాలు కూడా బాగా మగ్గాలి. మగ్గితేనే మనకి బాగుంటుంది అనమాట. ఇది ఎప్పుడన్నా ఒకసారి చేస్తూ ఉంటాను. ఎప్పుడు అయితే రెగ్యులర్గా చికెన్ కర్రీయే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇక వాళ్ళకు కూడా బోర్ కొట్టింది కదండి. ఇంకా టమాటా చూసారా ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయిందో. కుక్ అయిపోయిన తర్వాత ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. అమ్మ దగ్గర నుంచి తెచ్చుకున్నానండి ఈ అల్లం వెల్లుల్లి పేస్టు. మిక్సీ పట్టేటప్పుడే దాంట్లో కొద్దిగా సాల్ట్ సారీ పసుపు అయితే వేసేసింది, అందుకే ఎల్లో కలర్లో వచ్చేసింది. తర్వాత ఇక్కడ నేను ధనియాల పొడి అయితే వేసేసుకున్నాను. ధనియాల పొడి వేసుకున్న తర్వాత ఇక్కడ వైట్ పెప్పర్ పౌడర్ కూడా వేసేసుకుంటున్నాను. ఈరోజు నేను వచ్చేసి కేజీ రైస్కి one and half K G chicken అయితే తీసుకుంటున్నానండి. ఇంకా ఇక్కడ ఎటువంటి కారం అయితే యూజ్ చేయం కాబట్టి నేను మిరియాలు అలానే black pepper sorry white pepper కూడా పౌడర్ అన్నది యాడ్ చేసేసుకున్నాను అనమాట. అలానే ఇక్కడ గరం మసాలా కూడా వేసేసుకుంటున్నాను. మనం white chicken pulav అనేసి అన్నాం కాబట్టి ఇక్కడ ఎటువంటి పసుపు అలానే కారం అన్నది యూజ్ చేయాల్సినంత అవసరం లేదు. మనకి ఘాట్ అన్నది కేవలం మిరియాలతోటి అలానే పచ్చిమిర్చి మసాలాలతోటి ఈ ఘాటు అన్నది రావాలి, కారం అన్నది. కాబట్టి ఇవి కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో అయితేనే నేను వేసేసుకున్నాను. ఇలాగా వేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ లీటరు పెరుగు కూడా వేసేసుకుంటున్నాను. పెరుగు వేసేటప్పుడు ఎప్పుడైనా కానీ మనం సిమ్లో పెట్టేసుకోవాలి, లేదు అనేసి అంటే పెరుగు విరిగిపోతుంది అనమాట. అది తులకలు తులకలుగా ఉంటుంది కాబట్టి పెరుగు వేసేటప్పుడు సిమ్లో పెట్టేసుకొని వేసుకున్నాము అనేసి అంటే అది నీట్గా అలానే ఉండిపోతుంది అనమాట. చూసారా, పెరుగు కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ అయిపోయిన తర్వాత ఆయిల్ అన్నది సపరేట్ అవుతుంది. ఆయిల్ సపరేట్ అయిపోయిన తర్వాత ఇక్కడ ముందుగా క్లీన్ చేసుకున్న one and half K G chicken వేసుకున్నాను నేను. చికెన్ వేసేసుకొని చికెన్ కూడా మనం పూర్తిగా అయితే కుక్ చేసేసుకోవాలి. అందరికీ తెలిసే ఉంటుంది కదా, చికెన్ అయితే మనకి త్వరగానే కుక్ అయిపోతుంది అనేసి ఒక టెన్ మినిట్స్లో చికెన్ అయితే కుక్ అయిపోతుంది అనమాట. ఇలాగ చికెన్ వేసిన తర్వాత మసాలా అంతా పట్టేటట్టు ఒకసారి అయితే కలిపేసుకుంటాను. కలిపేసుకొని ఒక మూత పెట్టేసుకొని టెన్ మినిట్స్ వరకు కుక్ చేసాము అనేసి అంటే మనకి చికెన్ అన్నది కుక్ అయిపోతుంది అనమాట. అలా అనేసి మనం చికెన్ని ఓవర్గా కుక్ చేయాల్సినంత అవసరం కూడా లేదు, ఎందుకంటే మళ్ళీ వాటర్ వేసేసి మనం రైస్ వేస్తాం కాబట్టి మళ్ళీ చికెన్ కూడా కుక్ అవుతుంది. అప్పుడు బాగా స్మాష్ అయ్యే అవకాశం అయితే ఉంది కాబట్టి ఒక ఎయిటీ పర్సెంట్ మనకి చికెన్ అన్నది కుక్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. చూసారా, ఇలా ఒకసారి కలిపి పెట్టేసుకొని నేను చికెన్ అయితే కుక్ చేసుకున్నాను. ఒక టెన్ మినిట్స్లోనే చూసారా చికెన్ అయితే కుక్ అయిపోయింది. దీంట్లోకి ఇప్పుడు రైస్ అన్నది వేసేసుకోవటమే మనము. ఇక్కడ వైట్ చికెన్ అనేసి అన్నాను కదండి, కాకపోతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్లో పసుపు వేసాను కాబట్టి కొంచెం ఎల్లో కలర్లో అయితే వచ్చిందనమాట. లేదు అనేసి అంటే మనం మొత్తం ప్యూర్ వైట్గానే ఉంటుంది. ఇంకా నానబెట్టుకున్న రైస్ కూడా వేసేసుకొని ఈరోజు బిర్యానీ రైస్ అయితే వేస్తున్నాను కాబట్టి మనకి ఎట్లాగో చికెన్లో వాటర్ అయితే కొద్దిగా అలానే ఉంది కాబట్టి ఇక్కడ నేను త్రీ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను కాబట్టి టూ గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను నేను. ఎందుకు ఆల్రెడీ వాటర్ అయితే ఉంది, ఇంకా ఎక్కువ వాటర్ వేసాము అనేసి అంటే త్రీ is to two ratio ఇక్కడ వాటర్ అన్నవి వేసేసుకోవాలి. లేదు మనం ఎక్కువ వాటర్ వేసాము అనేసి అంటే మనకి రైస్ అన్నది అంత పొడి పొడిగా రాదనమాట. కాబట్టి టూ is to three రేషియోలో అయితే నేను వాటర్ అన్నవి వేసుకున్నాను. వాటరు రైసు ఇంకా రైస్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకుంటే సరిపోతుందనమాట. మనం రైస్ వేసిన తర్వాత అదే పనిగా రైస్ ఇలాగా కలుపుతూ ఉన్నాము అనేసి అంటే ముక్కలు అయ్యే ఛాన్సెస్ ఉంది కాబట్టి ఒకసారి కలిపి అలా వదిలేసిన తర్వాత ఇంక ఇక్కడ వాటర్ అయితే యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు నేను నార్మల్ వాటర్ యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. కావాలంటే మనం వేడి వాటర్ అయినా కానీ యాడ్ చేసేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నేను వచ్చేసి నార్మల్ వాటర్ వాటర్ అయితే హాట్ చేయకుండా నేనైతే వాటర్ అన్నవి యాడ్ చేసేసాను అనమాట. ఇంకా వాటర్ వేసిన తర్వాత ఒకసారి అలా కలిపేసి సిమ్లో పెట్టేసుకొని అయితే కుక్ చేసేసుకున్నాను. సిమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకున్న తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి white chicken pulav అయితే రెడీ అయిపోతుంది. చూసారా, రైస్ అయితే చాలా పొడి పొడిగా వచ్చిందనమాట. మనం రైతాతో తిన్నాము అనేసి అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే ఎక్సలెంట్ ఉందండి. ఇంకా రైస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పైన నేను కొత్తిమీర చల్లేసి ఇంకా రైస్ని ఒకసారి అయితే కదిపేస్తాను. రైస్ ఎప్పుడైనా కానీ మనం స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే కదుపుకూడదండి. కలిపాము అనేసి అంటే రైస్ అన్నది సాఫ్ట్ కుక్ అయి ఉంటుంది కదా, ముక్కలు అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసిన తర్వాత ఇలా రైస్ కలిపాము అనేసి అంటే మొత్తం ఈవెన్గా కలిసిపోతుంది అనమాట. దీంట్లోకి గోంగూర కానీ రైతా కానీ సైడ్ డిష్గా అయితే బాగుంటుంది. కాకపోతే ఈరోజు నేను రైతా మాత్రమే చేశాను. చాలా టేస్టీగా వచ్చిందండి. ఎప్పుడైనా కానీ చికెన్ తిని బోర్ కొట్టింది అన్న వాళ్ళకి ఇలాగ స్పెషల్ చేసుకొని తిన్నాము అనేసి అంటే చూడండి ఇంకా ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. మా ఇంట్లో వాళ్ళు అయితే చాలా మంచిగా ఎంజాయ్ చేశారు అనేసి అనిపించింది నాకు. ఇంకోసారి కూడా కావాలి అనేసి అడిగారు. పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేశారు.